హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను mushroom గోంగూర కర్రీ వండుతున్నానండి. సో నేనైతే సూపర్ మార్కెట్లో మష్రూమ్స్ కొనుక్కున్నానండి. ఇవన్నీ 55 రూపీస్ అండి ఈ మష్రూమ్స్ అన్నీ. సో చాలా బాగున్నాయండి, మంచి ఫ్రెష్ మష్రూమ్స్ నాకు దొరికినాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మష్రూమ్స్లో మట్టి కొంచెం ఎక్కువ ఉంటుందండి. సో మనం ముందుగా ఏం చేయాలంటే ఈ మష్రూమ్స్ని వాష్ చేయాలండి. సో వాటర్లో మనము వాష్ చేయాలన్నమాట. సో ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఎక్కువసార్లే వాష్ చేయాలండి. ఒక 3 టైమ్స్ బాగా వాష్ చేయాలన్నమాట. వాష్ చేసేసిన తర్వాత అండి మనం చక్కగా సో ఈ mushroom మీద ఎక్కడైనా కొంచెం ఇసుక ఇసుకగా కానీ మట్టి మట్టిగా ఇసుక ఇసుకగా ఏమన్నా మచ్చలు ఉంటే ఈ విధంగా మనము కత్తితో గోకేయాలండి. అర్థమవుతుందండి. ఈ విధంగా మనము చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తాం, మొత్తం అండి mushroom మొత్తం అట కాడ ఉందా కాడను కూడా చక్కగా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. అర్థమవుతుందండి. సో మీకు ఒక్క mushroom క్లీన్ చేయడం చూపించానండి. మరి వీడియోలో ఎంత ఎక్కువైపోతుంది కదా అన్నీ చూపిస్తే. సో ఈ విధంగా చక్కగా మష్రూమ్స్ అన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కోయండి. నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో ఆ విధంగా మీరు కట్ చేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. అర్థమవుతుందండి. మరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేయకూడదండి మష్రూమ్స్. ఈ విధంగా నిలువుగా కట్ చేసుకుంటే తినేటప్పుడు చక్కగా మనకి నోటికి తగులుతుందండి. నాకైతే మష్రూమ్స్ ఎంత ఇష్టమోనండి. అర్థమవుతుందండి. సో ఈరోజు మనం ఏం వండుతున్నాం, గోంగూర మష్రూమ్ కర్రీ అనేది వండుతున్నామండి. చాలా బాగుందండి గోంగూర మష్రూమ్ కర్రీ, చాలా బాగుంది. సో ఒకరోజు మష్రూమ్ మసాలా కర్రీ కూడా వండుతానండి. అర్థమవుతుందా? ఈ రోజైతే మనం గోంగూర మష్రూమ్ కర్రీ నేను వండేస్తానండి. ఈ విధంగా చక్కగా కోసుకోవాలండి. ఓకేనండి. ఈ విధంగా మనం కోసేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలండి కూర వండుకునేటప్పుడు మాట. అర్థమవుతుందండి. ఎక్కువ వాష్ చేసుకుంటేనే మంచిదండి. ఎందుకంటే ఇందులో మీకు తెలిసిందే కదా మట్టి అది ఉంటుంది, బాగా వాష్ చేసుకోవాలన్నమాట. అర్థమవుతుందండి. వేడి నీళ్ళల్లో వాష్ చేసుకోవాలన్నమాట. ఉప్పు వేడి నీళ్ళు వేసి వాష్ చేసేసుకోవాలండి. అర్థమవుతుందా? సో ఈ విధంగా అన్ని మష్రూమ్స్ కట్ చేసేసానండి నేను. సో వీడియో అయితే కొంచెం లెంతీగానే వచ్చింది, ఎందుకంటే కటింగ్ అన్ని మీకు చూపిస్తున్నాను కదా, అందుకనే వీడియో లెంతీగా వచ్చిందన్నమాట. సో ఈసారి తీసేటప్పుడు మళ్ళీ చాలా బాగా ఫోకస్ చేస్తానండి. అర్థమవుతుందా? వీడియో అది ఇంకా బాగా ఫోకస్ చేస్తానమాట. సో ఈ విధంగా మనం చక్కగా అన్ని మష్రూమ్స్ కట్ చేసేసుకోవాలండి. సో చాలా మంచిదండి, చాలా హెల్త్కి మంచిదన్నమాట. మనం కొనుక్కునే మష్రూమ్స్ కూడా మంచి హెల్తీగా ఉండాలన్నమాట. అంటే ఏంటంటే సో కొంచెం నిలవవి నల్లగా ఉన్నవి అటువంటివి తీసుకోకండి. కొంచెం హెల్తీగా చూసారు ఎంత బాగుందో. సో ఈ విధంగా ఉన్న మష్రూమ్స్ తీసుకోండి. నేనైతే సూపర్ మార్కెట్లో కొనుక్కున్నానండి. సో ఎక్కువ తెప్పిస్తున్నారండి మష్రూమ్స్ సూపర్ మార్కెట్లో మాట, ఫ్రెష్గా ఉంటున్నాయి కూడా, అందుకనే కొంటున్నానండి. అందుకనే కొంటాను అనమాట. మీరు ఈ రకంగా చక్కగా కట్ చేసుకోండి. ఈ విధంగా ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నానో అలా కట్ చేసుకోండి. సో మనకు మష్రూమ్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఈ విధంగా చక్కగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని మీరు మళ్ళీ ఒకసారి వేడి నీళ్ళల్లో బాగా కడగాలండి. అర్థమవుతుందా? పసుపు వేడి నీళ్ళు వేసి కడగాలన్నమాట. సో మనం గోంగూర మష్రూమ్ చేస్తున్నాం కదండి, గోంగూరను బాగా కడుక్కోవాలి. కడుక్కొని మనము ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఇంక ఇందులో పచ్చిమిరపకాయలు కానీ కరివేపాకు నెక్స్ట్ అవేమీ వేయవసరం లేదండి. అర్థమవుతుందా? ఒత్తి గోంగూరను మాత్రమే మీరు మగ్గ పెట్టేసుకోండి. నేనైతే చాలా లేత గోంగూర తెప్పించుకున్నాను, అందుకనే చూడండి ఎంత త్వరగా మగ్గిపోతుందో. సో లేత గోంగూర తెప్పించానండి నేను, చాలా త్వరగా మగ్గిపోయిందన్నమాట. సో మెత్త మెత్తగా అయిపోయిందండి. ఇంకా మళ్ళీ రోట్లో వేసి కూడా దంచవసరం లేదన్నమాట. ఈ విధంగా ఈ స్పూన్ తోటి ఇలా ఇలా నొక్కేస్తే చక్కగా పేస్ట్ లాగా అయిపోయిందండి. ఒకవేళ మీకు రోట్లో దంచుకుంటే రోట్లో దంచుకోండి. ఇంకా మనం ఇంకా మిక్సీ అయితే ఇంకా యూస్ చేయవసరం లేదండి. అర్థమవుతుంది. ఈ విధంగా చక్కగా చిదిమేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా వైట్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను నేను.
సో, ఈ విధంగా గోంగూరను ఒక వైట్ బౌల్‌లో తీసుకుంటామండి. ఆ తర్వాత మనం ఏం చేస్తామంటే, సో, ఒక గిన్నె పెట్టుకుంటాం, ఆయిల్ వేసుకుంటామండి. సో, ఆ తర్వాత ఉల్లిపాయలని వేసేసుకుంటాం అన్నమాట. ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అర్థమవుతుందా? చూసారా నేను ఎంత నీట్‌గా కట్ చేశానో. సో, ఈ ఉల్లిపాయలని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం బాగా మగ్గపెట్టాలండి. సో, ముందు ఉల్లిపాయలు కొంచెం వేపుకుంటాం అన్నమాట. ఒక 5 మినిట్స్ వేపుకున్న తర్వాత మనము మసాలా దినుసులన్నీ వేసేస్తామండి. సో, పలవాకు ఇవన్నీ వేస్తామండి. మసాలా దినుసులు అన్నీ వేస్తాం అన్నమాట. సో, చూసారు కదా! ఈ మసాలా దినుసులన్నిటిని వేసేస్తామండి. వేసేసి మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకుంటూనే ఉండాలండి. కొంచెం ఓపిక ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపాలంటే కొంచెం ఓపికగా ఉండాలి. సో, ఓపికగా చక్కగా మీరు వేపేసుకోవాలండి. అర్థమవుతుందా? సో, చూసారండి. సో, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకోవాలండి. బాగా ఎంత ఓపికగా వేపుకుంటే అంత టేస్టీగా వస్తది కర్రీ. చక్కగా వేపుకున్న తర్వాత అండి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం. ఒక స్పూన్ కారం వేసుకుంటాం. 1.5 స్పూన్ ఉప్పు వేసుకుంటామండి. అర్థమవుతుందా? సో, ఉప్పు వేసుకుని ఈ విధంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత బాగా చూసారా ఎంత తక్కువైపోయినాయో ఉల్లిపాయలు. ఇంతలా వేపుకోవాలండి. ఇంతలా వేపుకుంటే చాలా టేస్టీగా ఉందండి కర్రీ అయితే. ఆ తర్వాత మనం కట్ చేసుకొని కడుక్కున్న మష్రూమ్స్‌ని వేసేస్తామండి. అర్థమవుతుందా? ఈ మష్రూమ్స్‌ని వేసి మళ్ళీ బాగా కలుపుతామండి. అసలు మనం నీళ్లు కూడా వేయవసరం లేదండి. ఈ మష్రూమ్స్ నుంచి ఎంత వాటర్ వస్తుందో ఆ వాటర్ ఈ mushroom నుంచి ఊరిన నీళ్ళలోనే మొత్తం కర్రీ అంతా ఉడికిపోయిందండి. అసలు నీళ్లు కూడా వేయవసరం లేదన్నమాట. అంత వాటర్ అనేది ఊరిందండి. సో, ఈ విధంగా మొత్తం ఈ మసాలా, ఉల్లిపాయలు ఇవన్నీ mushroom పట్టే విధంగా మనం బాగా కలుపుకోవాలండి. అర్థమవుతుందండి? సో, మళ్ళీ ఇందులో కరివేపాకు వేయొద్దండి. ఈ విధంగా వండుకోండి, చాలా బాగుంటది. అర్థమవుతుందండి? సో, బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత ఓపికగా కలుపుకుంటే కూర అయితే అంత రుచిగా వస్తదండి. సో, చాలా నీళ్లు ఊరుతాయండి. చాలా ఊరుతాయి. చూడండి మీకే అర్థమవుతది. నేను అసలు వాటర్ వేయలేదండి. వాటర్ వేయకుండానే ఇందులో ఊరిన నీళ్ళలోనే ఈ యొక్క mushroom ఉడకబెట్టేసానమాట. అర్థమవుతుందండి? ఈ విధంగా బాగా కలుపుకోవాలి. సో, ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్ట్ వస్తదన్నమాట. అర్థమవుతుందండి? చాలా బాగుందండి mushroom గోంగూర కర్రీ నాకు ఎంత నచ్చిందో తెలుసండి. మీరు కూడా వండుకోండి. కూర అంతా నేను ఒక రోజులోనే తినేసానండి. అంత రుచిగా ఉంది. చూసారా ఎలా నీళ్ళు ఎలా ఊరుతున్నాయో చూసారండి. సో, ఈ విధంగా నీళ్ళు ఊరుతాయన్నమాట. అర్థమవుతుందండి? సో, బాగా నీళ్ళంతా మగ్గిపోవాలండి. మగ్గిపోయిన తర్వాతే మనము గోంగూర యాడ్ చేసుకుంటే బాగుంటదన్నమాట. అర్థమవుతుందండి? బాగా మగ్గిపోవాలి. చూసారా మగ్గిపోయింది. ఆ తర్వాత నేను గోంగూర యాడ్ చేస్తాను. గోంగూర కూడా ఎక్కువ యాడ్ చేయకూడదు. ఇప్పుడు నేను ఎంత యాడ్ చేసానో అంతే యాడ్ చేయండి. అర్థమవుతుందండి? ఒక ప్యాకెట్ మష్రూమ్స్‌కి ఇంత గోంగూరని యాడ్ చేయాలన్నమాట. సో, ఈ విధంగా చక్కగా మనము కలిపేసుకోవాలండి. మళ్ళీ ఈ గోంగూర అంతా mushroom కి పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. సో, వండుకున్న వెంటనే తింటే అంత మనకి అనిపించదు కానీ ఒక 1 అవర్ అలా ఉంచితేనండి గోంగూర అది mushroomలోకి వెళ్ళి ఇంకొంచెం మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అర్థమవుతుందండి? వెంటనే తినేసినా చాలా బాగుందండి. నేనైతే వెంటనే తినేసాను. 1 అవర్ ఆగలేదన్నమాట. నాకు అనిపించింది 1 అవర్ ఆగితే సో, మనకి ఈ గోంగూర పులుపు అంతా ఆ mushroomలోకి వెళ్తది కదండి. ఇప్పుడు చేపల కూర చూడండి, మనం రాత్రి వండామనుకోండి అది మార్నింగ్కి ఇంకా టేస్ట్గా ఉంటది. అలాగే mushroom కూడానండి. అర్థమవుతుందా? సో, చక్కగా చూసారా, ఇప్పుడు mushroom గోంగూర కూర అయితే అయిపోయిందండి. ఉంటానండి.